ఏ సావరిన్ కంట్రీ కూడా, భారతదేశం కాదు ఏ సార్వభౌమ దేశం కూడా అంగీకరించదు.
ఓకే.
సో అందుకే టారిఫ్స్ ఇవన్నీ కారణాలు చూపి మన భారతదేశం పైన టారిఫ్స్ను విధించినారు. అయితే ఒకటి ఏం మర్చిపోయినంటే మన దేశ ప్రజలకే కాదు, మన దేశానికే కాదు, అక్కడ వాళ్ళకు కూడా ఇది నష్టాన్ని కలిగిస్తుంది.
ఓకే.
అయితే భారత్ ప్రత్యామ్నాయ మార్కెట్లు చూసుకోవడం కోసం మీరు చూస్తే కానీ ఆల్రెడీ మోడీ చైనా గత కొంతకాలంగా చైనాలో పర్యటించి వచ్చినారు.
అవును.
ఆయన అక్కడ రెండు సందేశాలు ఇచ్చినారు. ఒకటి ఏంటంటే చైనాకు పర్యటించడం వల్ల నీవు కాకపోయినా మేము చైనాతో సఖ్యతగా ఉండగలం అన్న ఒక అంశాన్ని అమెరికాకు చెప్పినాడు. At the same time China బలప్రదర్శన చేసినప్పుడు ఆయన అక్కడ హాజరు కాలేదు.
okay.
అంటే చైనా కూడా నేను పూర్తిగా 100% సమర్థించను, భారత ప్రయోజనాలే మాకు ప్రాధాన్యము అన్న విషయాన్ని మరొకటి కూడా అక్కడ తెలియజేసినారు.
అవును.
సో ఈ విధంగా టారిఫ్స్ను విధించినంత మాత్రాన మనం ఏదో భయపడతాము, మనం లొంగిపోతాము అని అనుకుంటే ఒక పొరపాటే, అసాధ్యమయ్యేది కాదు అని చెప్పి. ఇప్పుడు మనకంటే కూడా ఆ దేశ ప్రజలే ఎక్కువగా నష్టపోతారు. ఎందుకంటే మన వస్తువు అంటే వాడు అమెరికా డబ్బులు, ఇప్పుడు మన సుంకాలు పెంచితే మాత్రం మనం ఏం డబ్బులు పెట్టాం, కొనుక్కునేవాడు పెడతాడు.
అవును.
అంటే ఎవరికి నష్టం? అది అమెరికా వాడికే నష్టం.
అమెరికా.